ఈరోజు జైపూర్ మండలంలోని అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి పూలమాల వేసి తదనంతరం ఎమ్మార్పీఎస్ జైపూర్ మండల అధ్యక్షులు రామగిరి రాము మాట్లాడుతూ, ఈరోజు అంబేద్కర్ 133వ అంబేద్కర్ జయంతి. ముందుగా అందరికీ శుభాకాంక్షలు. అణగారిన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ సమాజంలో అణగారిన వర్గాల వారికి స్వాతంత్రం వచ్చిందంటే దానికి ఎంతగానో కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన లేకపోతే సమాజంలో అణగారిన వర్గాల వారికి సమాజంలో విలువ లేదు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని మనమందరం ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ. ఇందులో పాల్గొన్నవారు ఎమ్మార్పీఎస్ జైపూర్ మండల అధ్యక్షులు రామగిరి రాము మాదిగ, ఎమ్మార్పీఎస్ జైపూర్ మండల ప్రధాన కార్యదర్శి నిట్లూరి, ఎమ్మార్పీఎస్ మండల ప్రచార కార్యదర్శి తుంకా పిండి లక్ష్మణ మాదిగ, రామగిరి తదితరులు పాల్గొన్నారు.
గురించి చెప్పాలంటే, అణగారిన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేసి ఇవాళ దళితులకు స్వాతంత్రం వచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే. ఎంతోమంది అణగారిన వర్గాల కోసం స్వేచ్ఛగా తిరగలేకపోయినా, కులం పేరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పటికీ, వాళ్ళ మీద ఎన్నో దాడులు జరిగినా కూడా వాళ్ళన్నిటికీ ఇవాళ దళితులందరికీ స్వాతంత్రం వచ్చిందంటే ఇవాళ ఆయన పుణ్యమే. మనందరం ఒకటే నినాదం, జై భీమ్ అనే నినాదంతో ముందుకు పోయి ఆ మహనీయుల స్ఫూర్తితోనే మనందరం ముందుకు అడుగేద్దాం. అడుగులేసి అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు కొనసాగించి మనందరికీ స్వాతంత్రంగా ఓటు హక్కు కల్పించాడో ఆ ఓటు హక్కును కల్పించుకొని ప్రజాస్వామ్యంలో ఎవరైతే ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన పోరాటం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షాన మనం ఉందాం. అంబేద్కర్ గారి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మరో మనకు అంబేద్కరుడు.